జ్యోతిష శాస్త్రంలో మనిషికి సంబంధించి ప్రతి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కొన్నిసార్లు విధి విధానాలతో పూజా పాటవాలను నిర్వహిస్తే, మరికొన్ని శ్రద్ధాశక్తులతో మంత్రాలను జపిస్తే సమస్యలను ఎప్పటికై దూరం చేసుకోవచ్చు. అయితే ఉచ్చరించాల్సిన మంత్రాలు, శ్లోకాలు సరిగ్గా చదవాలి. మరి అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మేము పెట్టే లేటెస్ట్ వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. ఇలా చేస్తే మేము ఎప్పుడు కొత్త వీడియోలు పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక విషయంలోకి వెళ్తే, భారత సనాతన సంప్రదాయం నుంచి వచ్చిన అత్యంత అమూల్యమైన శాస్త్రం జ్యోతిష్య శాస్త్రం. దీని ద్వారా వ్యక్తుల జీవితాలకు సంబంధించి అనేక విషయాలను అధ్యయనం చేయవచ్చు. అంతేకాకుండా జ్యోతిష శాస్త్రంలో మనిషికి సంబంధించి ప్రతి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. కొన్నిసార్లు విధి విధానాలతో పూజా పాటవాలను నిర్వహిస్తే, మరికొన్ని శ్రద్ధాశక్తులతో మంత్రాలను జపిస్తే సమస్యలను ఎప్పటికీ దూరం చేసుకోవచ్చు. అయితే ఉచ్చరించాల్సిన మంత్రాలు, శ్లోకాలు సరిగ్గా ఉచ్చరించాలి, లేకుంటే ఫలితం ఉండదు. ఈ నేపథ్యంలో కష్టాల్లో ఉన్నప్పుడు ఏ ఏ మంత్రాలను జపించాలో ఇప్పుడు చూద్దాం. సమస్య తీవ్రంగా ఉంటే ఈ మంత్రం జపించాలి. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరైనా తీవ్రమైన ఇబ్బందులను ఎదుర్కొంటున్నప్పుడు నరసింహస్వామి మంత్రాన్ని స్మరించాలి. అలాగే సర్వేశ్వరాయ సర్వ విఘ్న వినాశనే మధుసూదనాయ స్వాహ అనే మంత్రాన్ని జపించాలి. దీంతోపాటు ఉగ్రవీర మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం నరసింహ భీషణ భద్రం మృత్యుం మృతం నమామ్యహం అనే మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా చేయడం వల్ల నరసింహస్వామి సంతోషిస్తాడని, ఆయన దయ ఎప్పుడూ తమపైనే ఉంటుందని నమ్ముతారు. ఈ మంత్రంతో సమస్యలన్నీ దూరమవుతాయి. జీవితంలో సమస్యలు అధికంగా ఉన్నప్పుడు శ్రీకృష్ణుని స్మరణకు తెచ్చుకోవాలి. అందుకే కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశ నాసే గోవిందాయే నమో నమః అనే మంత్రాన్ని జపించాలి. అంతేకాకుండా శ్రీకృష్ణాయ నమః అనే మంత్రాన్ని కూడా చదవాలి. ఈ రెండు మంత్రాలు జపించడం వల్ల మాధవుడు సంతృప్తి చెందుతాడని నమ్ముతారు. ఇదే సమయంలో ఆయన అనుగ్రహం లభించి ఆ జాతకులకు కష్టాల నుంచి విముక్తి లభిస్తుంది. భూత ప్రేతాల నుంచి ఉపశమనం. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరైనా దెయ్యాలు, ఆత్మలు వంటి అవరోధాలతో బాధపడుతుంటే వారు ప్రాకృత్య జాగృత్రాత్య తైనుర్జ్యతే చ రక్షాంసి భీతాని దిశో ద్రవంతి సర్వే నమసంతి చ సిద్ధ సంగః అనే మంత్రాన్ని జపించాలి. అంతేకాకుండా ఈ మంత్రాన్ని 3000 సార్లు జపించడం వల్ల ప్రయోజనకరంగా ఉంటుందని విశ్వసిస్తారు. ఎప్పుడైనా దీన్ని మళ్ళీ చదవాలనుకుంటే స్వచ్ఛమైన మట్టి కుండలో లేదా ఇతర పాత్రలో నీటిని తీసుకోవాలి. అనంతరం మంత్రాన్ని 7 సార్లు పఠించి తర్వాత కుడి చేతి చూపుడు వేలుగుండా నీటిని కుండలో వదలాలి. ఆ నీటిని అనారోగ్యంగా ఉండే వ్యక్తికి ఇవ్వాలి. కొన్నింటిని అవయవాలపై చల్లాలి. ఇలా క్రమం తప్పకుండా చేస్తే మంచి ఫలితం ఉంటుంది.
కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతుంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరైనా వ్యక్తులు కోర్టు కేసుల్లో ఇబ్బంది పడుతుంటే వారు క్రమం తప్పకుండా హనుమతే రుద్రాత్మకాయ హాం ఫట్ అనే మంత్రాన్ని జపించాలి. అయితే ఈ మంత్రం జపించేటప్పుడు శ్రీరాముణ్ణి, తల్లి సీతాదేవిని స్మరించుకోవాలి. అనంతరం స్వచ్ఛమైన నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల కోర్టు కేసుల నుంచి ఉపశమనం కలగడమే కాకుండా ప్రతికూల పనులు కూడా క్షీణిస్తాయి. ఓం జుం సుం అనే మూడక్షరాల మంత్రం మృత్యుంజయ మంత్రం. ఇది మృత్యువును, దారిద్ర్యాన్ని మర్దించే మంత్రం. శివ, విష్ణు, సూర్యాది దేవతలంతా దీన్ని పఠించే వారి పట్ల ప్రసన్నులవుతారు. ఓం జుం సహ అనే ఈ మహామంత్రాన్ని అమృతేశ నామంతో కూడా వ్యవహరిస్తారు. ఈ మంత్రాన్ని జపించే వారి పాపాలన్నీ నశిస్తాయి. మృత్యువులాగా బాధించే కష్టాలన్నీ దూరమవుతాయి. ఈ మంత్రాన్ని 100 మార్లు అనితర ధ్యాస తత్పరతతో జపిస్తే వేదాధ్యయనం వల్ల వచ్చే సుకృతం, యజ్ఞఫలం, తీర్థ స్నాన దాన పుణ్యం లభిస్తాయి. 3 సంధ్యలలోనూ 108 మార్లు ఈ మంత్రాన్ని జపించే వారికి అలా జపిస్తున్నంతకాలం మృత్యువు దూరంగానే ఉంటుంది. కఠినాతి కఠినాలైన విఘ్న బాధలన్నీ తొలగిపోతాయి. శత్రువులపై విజయం లభిస్తుంది. భగవానుడైన మృత్యుంజయుడు లేదా అమృతేశ్వరుడు శ్వేతకమలంపై కూర్చుని ఉంటారు. ఆయన చతుర్భుజులు. ఒక చేతిని అభయముద్రలో, మరొక చేతిని వరద ముద్రలో ఉంచి మిగతా 2 చేతులలో అమృత భాండాన్ని పెట్టుకుని నిత్యం మనను శారీరక, మానసిక, ప్రాణాంతక బాధల నుంచి రక్షించడానికి సిద్ధంగా సర్వసన్నద్ధుడై ఉంటాడు ఈ అమృతేశ్వర దేవుడు. ఆయన వామాంకృతయై అమృత భాషిని అమృతాదేవి నిత్యము కొలువుంటుంది. ఆమెను ధ్యానించాలి. ఆమె ఒక చేతిలో కలశాన్ని, మరొక చేతిలో కమలాన్ని ధరించి ఉంటుంది. కలశం కుడి చేతిలో ఉండాలి. ఓం జుం సహ అనే ఈ మంత్రం పరమశక్తి ప్రదాయకం, అతులిత శాంతిదాయకం కూడా. అమృతాదేవి సహిత అమృతేశ్వర స్వామిని ధ్యానిస్తూ ఈ మహామంత్రాన్ని 3 సంధ్యలలో జపిస్తూ అలా రోజుకు 8000 మార్లు ఒక నెలదాకా చేయగలిగిన వారికి జర, మృత్యు, మహావ్యాధి బాధలుండవు. శత్రువులపై స్పష్టమైన శాశ్వతమైన విజయాన్ని సాధించగలుగుతారు. మహాశాంతిని పొందగలుగుతారు. కాబట్టి ఈ మృత్యుంజయ మంత్రాన్ని రోజులో తప్పకుండా జపిస్తూ ఉంటే అన్ని రకాల బాధలు తొలగి మానసిక స్వస్థత చేకూరుతుంది. జీవితంలో ఉన్న చిక్కుముడులన్నీ తొలగిపోతాయి. మంత్రాలను జపించేటప్పుడు ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు కోరుకున్నప్పుడల్లా మంత్రాలు జపించకుండా తెలివిగా సమయాన్ని ఎంచుకోవాలి. మీరు ఉదయం మంత్రాలను జపించాలనుకుంటే క్రమం తప్పకుండా చేయండి. ఇది కాకుండా ఒక ప్రదేశంలోనే మంత్రాన్ని జపించండి. క్రమం తప్పకుండా అక్కడ కూర్చొని చేయండి. ప్రారంభించే సమయం, స్థలాన్ని అనుసరించండి. అలాగే మంత్రం పఠించిన తర్వాత క్షమాపణ కోసం ప్రార్థన చేసేలా చూసుకోండి. మంత్రంలో ఏదైనా సందేహం ఉంటే వెంటనే తెలిసిన వారి వద్ద నుంచి సమాచారం తీసుకోండి. ఎందుకంటే మంత్రాన్ని జపించేటప్పుడు పొరపాట్లు జరగకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.